వందనాలు. దేవుని సంఘములోనికి చొరబడ్డ దెయ్యపు బోధ అనే అంశంపై మనం మాట్లాడుతూ బెన్హామిజం గురించి మాట్లాడుతూ వస్తున్నాం. గడిచిన వీడియోలో బెన్హామ్ సంఘదూతలు అనే అంశాన్ని చార్లెస్ టేజ్ రాసినటువంటి మరొక దుర్బోధకు నుంచి దొంగలించి కాపీ కొట్టి తనదిగా చెప్పుకున్నట్లు మనం చూసాం. అయితే అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతను చెప్పుకున్న ఈ సంఘదూతలు ఏడవ సంఘదూతగా చార్లెస్ టేజ్ ఏ విధంగా చెప్పుకున్నాడో బెన్హామ్ అదే విధంగా చెప్పుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ బెన్హామ్ దాన్ని కొంచెం ఎక్కువ విషయాలు జోడించి తను ఏం చెప్పుకున్నాడంటే, మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనము తన గురించేనని చెప్పుకున్నాడు. తను చెప్పుకున్నటువంటి మెసేజ్ నెంబర్ వచ్చేసి 1963 3వ నెల 24వ తారీఖు ఈవినింగ్ మెసేజ్లో పారాగ్రాఫ్ నెంబర్ వచ్చేసి, అంటే తను చెప్పినటువంటి మెసేజ్లో పారాగ్రాఫ్స్ వైజ్ వీళ్ళు డివిజన్ చేస్తూ ఉంటారు. సో పారాగ్రాఫ్ నెంబర్ వచ్చేసి 326లో మనం చూడొచ్చు. ఒకసారి ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. ఈ ప్రకటన 10:7 పరిశీలన చేస్తే ఇక్కడ బోర ఊదబోచుండగానే ఉంది. ఇక్కడ కనిపించే దూత మనిషి కాదు, ఆ దూత భూమి మీద కూడా లేడు. సో ప్రకటన 8వ అధ్యాయం 6 నుండి ఏడుగురు దూతలు బోరలు పట్టుకుని ఉంటారు. సో ప్రకటన 8వ అధ్యాయం 7 నుంచి ప్రకటన గ్రంథము 9వ అధ్యాయం 13 వరకు ఆరుగురు దూతలు బోరలు ఊదారు. సో ఏడవ దూత బోర ఊదబోచుండగా అని ప్రస్తావించిన తర్వాత అది ఎక్కడ ఊదింది అంటే ఎక్కడ ఏడవ దూత బోరు ఉందని చూస్తే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 15లో ఏడవ దూత బోర ఊదటం మనం చూడొచ్చు. సో ఏడవ దూత బోర ఊదేసరికి, అనగా బోర ఊదటానికి ముందు 7 ముద్రలు 6 బోరల సంభవాలు జరిగి ఉండాలి. బ్రహ్మం పరిచర్య ప్రారంభించక ముందే ఇవన్నీ జరిగిపోయి ఉంటాయనే ఆలోచన నిర్ధారణలోకి మనం రావాలి. సో ప్రకటన 10:7 బ్రహ్మం ప్రకారంగాను మరి బైబిల్ ప్రకారంగాను ఎలా ఉందో పరిశీలన చేస్తే చాలా దారుణమైనటువంటి విషయం. వాక్యాన్ని వక్రీకరించొద్దు, వాక్యానికి వేరొకటి కలపడమే బైబిల్ తప్పని చెప్తుంటే, వాక్యంలో ఉన్నదాన్ని తీసివేయకూడదని, ఉన్నదానికి మరొకటి జోడించకూడదని చెప్తుంటే, చూడండి వీళ్ళు చేసేది ఏంటంటే, చూడండి ఇతను చేసింది ఏంటంటే పూర్తిగా వాక్యాన్ని పూర్తిగా మార్చేసాడు. ఏం చెప్పాడయ్యా బ్రహ్మం అంటే, చూడండి బ్రహ్మం ప్రకారం రెవల్యూషన్ ప్రకటన గ్రంథం 10వ 7 వచ్చిన అంటే దేవుడు ప్రవక్త ద్వారా మర్మములన్నీ బయలుపరుస్తాడని చెప్తున్నాడు. 1964 7వ నెల 19వ తారీఖున చెప్పినటువంటి మెసేజ్లో ఇతను చెప్పాడు, దేవుడు ప్రవక్త ద్వారా మర్మములన్నీ బయలుపరచబడును, బయలుపరుస్తాడు అని బ్రహ్మం చెప్పుకున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది అక్కడ? బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. సో చూడండి, ఒకసారి పరిశీలన చేస్తే బ్రెన్హాము బైబిల్ వచనాన్ని పూర్తిగా మార్చి తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. సో అంత మాత్రమే కాదు, కానీ ఇంకా ఈ బ్రెన్హాము అనేకమైనటువంటి దుర్బోధలు చేశాడు. సో చూడండి, ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డారా, మనం చదువుకున్నటువంటి 1964 7వ నెల 19వ తారీఖున the feast of the trumpets అని ఒక మెసేజ్ తను చెప్పాడు టాపిక్తో. దాంట్లో తను చెప్పిన మెసేజ్ నేను ఇంగ్లీష్లో చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. The angel comes down after the mysteries are revealed. అంటే దూత, ఏడవ దూత అంటే దూత రాబోతుంది, అతడు వచ్చినప్పుడు మిస్టరీస్ అంటే మర్మములన్నీ బయలుపరచబడతాయని చెప్తున్నాడు. అతను ఏది రెవల్యూషన్ 10:7ని ఈ విధంగా చెప్పాడు. కానీ బైబిల్ మనం చూస్తే మనం ఆల్రెడీ తెలుగులో చదివాం. సో కనుక మనం అర్థం చేసుకోవాలి. సరే, 1964 4వ నెల 19వ తారీఖున కూడా ఇంకో మెసేజ్ చెప్పాడు. దాంట్లో ఏం చెప్పాడంటే, in Revelation 10 that the seventh angel when he begins to sound, that's the angel to the Laodicea church that supposed to call the church back to the faith of the fathers, that when this angel sounds, that all the mysteries of God should be revealed in the day. అంటే ఇతను ఏం చెప్పుకున్నాడయ్యా అంటే, లవదోకియా దూత ఉన్నాడు, అంటే దూత రాబోతున్నాడు. రెవల్యూషన్ 10లో 10:7లో చెప్పబడినటువంటి ఏడవ దూత వచ్చేసరికి తను ప్రారంభించేసరికి ఆ బోధ ఊదేటప్పుడు ఎలా అంటే లవదోకియా ఏంజల్ వస్తుంది, లవదోకియా సంఘదూత, లవదోకియాకు ఉన్నటువంటి ఏడవ ప్రవక్త అంటే చివరి ప్రవక్తకాల ప్రవక్త ఒకడు వస్తాడు, అతనే ఇతను, ఇతని ద్వారానే సంఘం మరలా వెనకకు పిలువబడుతుంది. అంటే తప్పిపోయిన సంఘం దారి తప్పిపోయిన సంఘాన్ని దారిలో తీసుకురావడం మరలా వెనక పిలుస్తాడు. అతని ద్వారానే దేవుడు అన్ని విషయాలు అన్ని మర్మాలన్నింటినీ బయలుపరుస్తాడు, రివీల్ చేస్తాడని చెప్పుకున్నాడు. ప్రియమైన ఏమంటారా, బైబిల్ వచనం బ్రన్హాం చెప్పిన మాట జాగ్రత్తగా పక్క పక్కన పెడితే బ్రన్హాం చేసినటువంటి అతిపెద్ద తప్పు మనకు కనపడుతుంది. బ్రన్హాం చేసినటువంటి అతి పెద్ద తప్పు మనకు కనిపిస్తుంది. ఏంటని పరిశీలన చేస్తే ఒకసారి చూడండి, బైబిల్ ఏం చెప్తుంది, బ్రన్హాం ఏం చెప్తున్నాడు. బైబిల్ ఇక్కడ ప్రవక్తలకు అని చెప్తే బ్రన్హాం అంటున్నాడు ప్రవక్త. బైబిల్ మర్మము అంటుంటే ఇతను మర్మం, బ్రన్హాం అంటున్నాడు మర్మములు. ఇక్కడ తెలపబడిన మర్మం అంటున్నాడు బైబిల్, ఇతను మాత్రం ఏమన్నాడు, బ్రహ్మ ఏమన్నాడు, బరుగయ్యున్న మర్మములు అంటున్నాడు. బైబిల్ ఏమంటే సువార్తకు సంబంధించిందని చెప్తుంటే ఇతను మాత్రం బైబిల్లో లేను, బైబిల్లో వ్రాయబడని చెప్తా వస్తున్నాడు. సో చివరికి ఇక్కడ సువార్త సమాప్తం, ఆ యొక్క మర్మం సమాప్తమవుతుందని చెప్తే ఇతను అంటున్నాడు బయలుపరచబడుతుంది. సో ప్రతి పదాన్ని కూడా మార్చేసి బ్రన్హాము తన సొంత వాక్యాన్ని రాసుకున్నాడు. మరి ఏంటి 10:7లో ఉన్నటువంటి ఆ మర్మం ఏంటి అంటే ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం మరియు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3-6 చదివితే మనకి చక్కగా అర్థమవుతుంది. ఇక్కడ మర్మం ఏంటంటే అన్యులు యూదులతో వాగ్దానములో సమాన వారసులగటం. ఎందుకు సమాన వారసులగాలంటే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25 నుంచి 27 వచనంలో ఇశ్రాయేలుల రక్షణ, అన్యజనులు క్రీస్తును నమ్మి రక్షణ పొందుకుంటున్నారు. మొదటిగా రక్షణ యూదుల వద్దకే వచ్చినప్పటికీ వారు రక్షణను తిరస్కరించారు. కనుక అన్యులు రక్షించబడి వారు వాగ్దానములో పాలిభాగస్తులు ఉంట సువార్త మర్మం, అది చెప్పబడినటువంటి మర్మం ఆల్రెడీ రివీల్ చేయబడింది. ఇతను మాత్రం అది ముగించబడాల్సి ఇది ఆ యొక్క ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనంలో ఉన్నటువంటి మర్మం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా పరిశీలన చేస్తే అన్యజనుల రక్షణ అయిపోయాక దేవుడు ఇశ్రాయేలుల వద్దకు ఇద్దరు ప్రవక్తలను పంపి అప్పుడు ఆ సువార్త మర్మం పూర్తవుతుందని చెప్తున్నాడు. ఇప్పుడు అన్యజనులు మాత్రమే క్రీస్తుని అంగీకరించి వాగ్దానంలోనికి క్రీస్తు శరీరంలోకి భాగం అవుతున్నారు. సో ఇశ్రాయేలీలు కూడా క్రీస్తుని అంగీకరించి ఆయన శరీరంలో అనగా వాగ్దానంలో భాగమవుతారు. సో బ్రెన్హామ్ బోధ బైబిల్కి పూర్తి విరుద్ధంగా ఉంది. సో బ్రెన్హామ్ చెప్పుకున్నట్లుగా లవొదికయ సంఘదూత తానే అయితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 నుంచి 19 వరకు చదివితే లవొదికయ సంఘదూతల గురించి ఇంత దారుణంగా రాయబడిందంటే ఎంత దారుణంగా రాయబడింది చదివితే మనకు అర్థమవుతుంది. అదంతా బ్రెన్హామ్ గురించి అనుకుంటే బ్రెన్హామ్ యొక్క పరిస్థితి ఏంటి? కనుక బ్రెన్హామ్ చెప్పిందంతా అబద్ధమే, అబద్ధములు జరిగించోడు సత్యవంతుడు ఎలా అవుతాడో మనం ఆలోచించాలి. సో బ్రెన్హామ్ ఈ సంఘదూత అనే అంశాన్ని చార్లెస్ టెజ్రస్ నుంచి దొంగిలించి తానే అంత్యకాల ప్రవక్తగాను లవొదికయ సంఘదూతగాను ప్రకటించుకున్నాడు. బైబిల్లో వ్రాయబడని చెప్పబడిన ఎన్నో విధమైన బోధలు బ్రెన్హామ్ చేసి ఇతరుల నుండి సిద్ధాంతాలను దొంగిలించి తనవిగా తనకు కలిగిన ప్రత్యక్షంగా చెప్పుకొని అనేకమైన దుర్బోధలు చేశాడు. మరి ఇలాంటివన్నీ ఏమని పిలవాలి? ఇలాంటి వ్యక్తిని మరి ఏమని పిలవాలి ఆలోచించాలి. ఈ సంఘదూతలు అనేటువంటి ఈ మాట కూడా తన సొంతది కాదు. ఉన్నటువంటి బైబిల్ వాక్యాన్ని కూడా పూర్తిగా బైబిల్ వాక్యాన్ని కూడా పూర్తిగా మార్చివేసి కల్పితమైనటువంటి మాటలు పలికినటువంటి ఈ దుర్బోధకుడు మరి సరైన వాడు ఎలా అవుతాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి దుర్బోధకుడే కదా ఇతను. సో ఈ సంఘదూతలు అనే అంశం కూడా తనది కాదు, తను కాపీ కొట్టాడు. ఈ ప్రకటన గ్రంథం 10వ అధ్యాయంలో 7వ వచనం దూత తనే దూత అని చెప్పుకున్నాడు. తర్వాత 3వ అధ్యాయంలో ఉన్నటువంటి లవొదికయ సంఘదూత నేనే అని చెప్పుకున్నాడు, 7వ సంఘదూత నేనే అని చెప్పుకున్నాడు. ఒకసారి ఆ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 నుంచి ఆ వచనాలన్నీ మనం చదివితే సో తన పరిస్థితి ఏంటో మనకు తెలుస్తుంది, అర్థమవుతుంది. సో బెనహాంని దేవుడు ఏమని తిడుతున్నాడు. సో కనుక ఈ బ్రెన్హామ్ చేసినటువంటి సంఘదూతలు అనే అంశం చాలా ప్రమాదకరమైన బోధ, దుర్బోధ, దొంగ బోధ. వీడొక దొంగ, వీని బట్టి జాగ్రత్త పడదు. Thank you.